నంద్యాలలో పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు వైద్య సేవల రూపంలో ఆశాకిరణంగా నిలుస్తున్నారు ప్రముఖ దంత వైద్యుడు డాక్టర్ కెఎం రెడ్డి. పేద కుటుంబాల కష్టాలను దగ్గరగా చూసి కేవలం ఐదు వందలతో ఒక సంవత్సరం పాటు మొత్తం కుటుంబానికి ఉచిత ఓపీ సేవలు అందిస్తున్నారు. ప్రతి కుటుంబం ఆరోగ్యంగా చిరునవ్వులు చిందించాలని సంకల్పంతో ఉచిత దంత వైద్య శిబిరాలు నిర్వహిస్తూ అనేక మందిని ఆరోగ్యకరమైన జీవనం అందిస్తున్నారు. నంద్యాల మున్సిపల్ ఆఫీస్ ఎదుట ఉన్న తన కెఎం రెడ్డి డెంటల్ ఆసుపత్రిలో తక్కువ ఖర్చుతోనే అన్ని రకాల దంత సమస్యలకు నాణ్యమైన చికిత్స అందిస్తున్నారు. దంత సమస్యలను తొలగించి ప్రతి కుటుంబంలో చిరునవ్వులు పూయించడమే తన ధ్యేయంగా ముందుకు సాగుతున్న వైద్యుడు డాక్టర్ కెఎం రెడ్డి.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్. నేను గత ఏడు సంవత్సరాలుగా K M Reddy dental care and implant centre నందు దంత వైద్య సేవలు అందిస్తున్నాను. పేద మరియు మధ్యతరగతి వారికి దంత వైద్యం అందుబాటులో ఉండాలనే సంకల్పంతో మేము ఫ్యామిలీ కార్డ్ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చాము. ఇందులో భాగంగా ఈ ఫ్యామిలీ కార్డ్ తీసుకున్న వారికి ఒక సంవత్సరం వరకు కుటుంబంలోని ఆరుగు వ్యక్తి ఆరుగురికి ఉచితంగా ఓపీ చెకప్ మరియు ఉచితంగా ఎక్స్రే తీయబడును. అలాగే స్కేలింగ్ చేయించుకున్న వారికి రెండవ స్కేలింగ్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఉంటుంది. బీపీ మరియు షుగర్ చెకప్ కూడా ఒక సంవత్సరం వరకు ఉచితంగా చేస్తుంటాము. ఈ అవకాశాన్ని నంద్యాల ప్రాంత ప్రజలు మరియు పరిసర గ్రామ ప్రజలు సద్వినియోగపరచుకోవాలని మా మనవి. అలాగే దేశానికి ఎంతో సేవ చేసేటువంటి ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ సర్వీస్ మెన్కి మా వంతు బాధ్యతగా మేము ఉచితంగా ఓపీ ఫీజు లేకుండా వారికి సేవలు అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలని నా మనవి.